Audio Jungle.
Welcome to Waves Media Telugu. బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల ప్రాణాలు కాపాడే అగ్నిమాపక శాఖ సిబ్బంది యోధులేనని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి అన్నారు. చీరాల పట్టణ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా రెండు కోట్లతో నిర్మించనున్న విపత్తుల నిర్వహణ అగ్నిమాపక కేంద్రం కార్యాలయం నిర్మాణానికి మంత్రి శుక్రవారం భూమి పూజ చేశారు. నిర్మాణ పనులకు సంబంధించిన శిలాఫలకాన్ని మంత్రి ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో అతిథులు ప్రసంగించారు. విపత్తు సమయాలలో అగ్నిమాపక సిబ్బంది సేవలు అభినందనీయమని మంత్రి చెప్పారు. మొంథా తుఫాను ప్రభావం ధాటికి దెబ్బతిన్న ప్రాంతాలలో అగ్నిమాపక శాఖ సిబ్బంది రాత్రి పగలు కష్టపడి విశేషంగా సేవలందించారన్నారు. సాధారణ ప్రజలు ఎవరూ చేరుకుని ప్రమాద ప్రాంతాలలోని వెళ్లి ప్రజలను రక్షించారన్నారు. గుండ్లకమ్మ నది ఉధృతి ప్రవాహంలో వరదలో చిక్కుకుపోయిన వారిని సైతం కాపాడి ప్రాణాలు రక్షించారన్నారు. విపత్తు పరిస్థితుల్లో అగ్నిమాపక సిబ్బంది అందించిన సేవలు మరువలేవని మంత్రి చెప్పారు. అగ్నిమాపక కేంద్రాల ప్రతి నియోజకవర్గంలోని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రకృతి వైపరీత్యాల సందర్భంలో అగ్నిమాపక శాఖ సిబ్బంది అందుబాటులో ఉండాలన్నారు. అపార నష్టాన్ని నివారించడంలో కీలక పాత్ర పోషించిందన్నారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక శాఖ ప్రాంతీయ అధికారి M M Jilani, R D O T Chandrasekhar, divisional అధికారి వినయ్ కుమార్, చేనేత కార్పొరేషన్ డైరెక్టర్ డాక్టర్ సజ్జా హేమలత, చీరాల పురపాలక సంఘ చైర్మన్ ఎం సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశ ప్రజలందరికీ, ప్రత్యేకంగా చీరాల ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరో మంచి కార్యక్రమం, దాదాపు రెండు కోట్ల రూపాయల ఖర్చుతో ఇక్కడ అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి నేను ప్రత్యేకంగా దీనికోసం కృషి చేసిన శాసనసభ్యుల వారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. నేను ఈ కేంద్రాలు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. కారణం ఏంటంటే ఇటీవల కాలంలో అగ్నిమాపక ఇది కానివ్వండి, ఫైర్ యాక్సిడెంట్స్ కానివ్వండి, లేదా ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, ఇవి చాలా ఎక్కువగా వస్తున్నందువలన ఈ కేంద్రాలు ఉంటే ప్రజలందరికీ కూడా ఒక భరోసా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను నేను. మరి మొన్న ఈ ఫైర్ డిపార్ట్మెంటు మన కలెక్టర్ గారి నాయకత్వంలో ఫైర్ డిపార్ట్మెంట్ చేసిన మోంతా తుఫాన్ సందర్భంగా వాళ్ళు చేస్తున్న సేవ ఎప్పుడు కూడా మర్చిపోలేమని చెప్పేసి మనం చేస్తాను. అత్యధిక వర్షపాతం మన ప్రాంతంలో ప పడిన కొంతమంది వరదల్లో గుండ్లకమ్మ ప్రాంతాల్లో నీటిలో చిక్కుకుపోయినా కూడా మరి ఎస్డిఆర్ఎఫ్ కానివ్వండి, ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, ఏ విధంగా రిస్క్ చేశారో మనందరం కూడా చూసాం. మరి తప్ప త్వరలో ఈ కేంద్రాన్ని పూర్తి చేసి దీని ద్వారా ప్రజలందరికీ కూడా ఒక భరోసా కలిగే విధంగా.